ఒక ఉదయం మనలో ఉత్సాహాన్ని నింపాలి. ఒక ఉదయం మనల్ని శక్తి పుంజుకునేలా చేయాలి. కానీ అలా జరగడం లేదు. ముందు రోజు రాత్రి మన కాలాన్ని తినేస్తుంది. రకరకాల కారణాల వల్ల నిద్ర లేచే సమయాలు మారుతున్నాయి. విద్యార్థులు చదువుల ఒత్తిడితో, ఉద్యోగస్తులు పని ఒత్తిడితో, యువత చాటింగులు, సెల్ స్క్రీనింగ్ల ఒత్తిడితో మరుసటి రోజు ఉదయాన్ని చూడడం లేదు. ఒకవేళ చూసినా నిద్రలేమితో బాధపడుతున్నారు. చిన్న వయసులో నిద్రలేమితో ఉన్నవారు ముందు ముందు అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా వంటి వ్యాధుల బారిన పడుతున్నారు. నిద్ర తక్కువగా ఉంటే మెదడులోని కొన్ని భాగాల పనితీరు మారుతున్నట్లు అధ్యయనాలు చెప్తున్నాయి. దీనివలన మన భావోద్వేగాలలో కూడా మార్పు కనిపిస్తుంది. నిద్రలేమి, ఆలస్యంగా లేవడం మన మీద ఇలాంటి ప్రభావాలు చూపుతాయి. వైద్య నిపుణులు రాత్రి భోజనాన్ని 7:30లోగా ముగించి శరీరానికి విశ్రాంతినివ్వాలని చెబుతున్నారు. యువత పార్టీలని, అసైన్మెంట్లని రాత్రి పొద్దుపోయేదాకా మేల్కొని ఉదయం లేటుగా లేస్తున్నారు. ఇలా చేయడం వల్ల మన మెటబాలిజం మారిపోతుంది. చాలా నష్టం జరుగుతుంది. దీర్ఘకాలంలో చాలా చాలా వ్యాధుల బారిన పడతారు. జీర్ణక్రియ నెమ్మదించడంతో శరీరంలో కొవ్వు నిల్వలు పెరిగి చిన్న వయసులోనే ఊబకాయం, డయాబెటీస్, రక్తపోటు వంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. లేట్ నైట్ డిన్నర్స్ వల్ల, ఫ్యాట్ ఎక్కువగా ఉండే పదార్థాలు తినడం వలన తక్కువగా తిన్నా కూడా శరీరానికి ఎక్కువగా నష్టం జరుగుతుంది. అమెరికాలోలాగే భారత్లో కూడా మెటబాలిక్ సిండ్రోమ్ బారిన పడిపోతున్న వారి సంఖ్య పెరుగుతోంది. మరి దీనికి మనం చేసుకోవాల్సిన మార్పులేంటి? ఉదయాన్నే నిద్ర లేచి పనులు ప్రారంభించడం వలన ఆ సమయంలో మన శరీరానికి ఏదోలా సూర్యరశ్మి సోకి మనలో మెలటోనిన్ అనే హార్మోన్ బాగా ఉత్పత్తి అయ్యి రాత్రి నిద్ర బాగా పడుతుంది. సూర్యరశ్మి మన శరీరాన్ని తాకినప్పుడు మెదడులో సెరటోనిన్ అనే హార్మోన్ విడుదలయ్యి ఆనందం, సంతోషం కలుగజేసేటువంటి ఎండార్ఫిన్ స్థాయిలు పెరుగుతాయి. మనస్సు ఉల్లాసభరితమవుతుంది. కోపం, ఆందోళన వంటివి తగ్గి మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏకాగ్రత కూడా పెరుగుతుంది. అంతేకాదు, మన శరీరానికి అవసరమైన విటమిన్ డి సూర్యరశ్మి వలన లభిస్తుంది. అది కూడా సహజంగా. శరీరంలోని అన్ని జన్యువులు అంటే దాదాపు 3000కు పైగా జన్యువులు ఉత్తేజితమవుతాయి. దీని ఫలితంగా శరీరం కాల్షియాన్ని సక్రమంగా తీసుకొని ఎముకలు బలోపేతం అవుతాయి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. క్యాన్సర్లు వంటి వ్యాధులు దరిచేరవు. సోరియాసిస్ వంటి చర్మ వ్యాధులు కూడా నయమవుతాయి. మరి ఎలాంటి ఆరోగ్యకరమైన జీవన శైలి మనము రూపొందించుకోవాలి. ఇలా అలాంటి ఆరోగ్యవంతమైన శైలే మనల్ని ఆరోగ్యవంతుల్ని చేస్తుంది. ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండాలంటే హాయిగా నిద్రపోవాలి. లేదంటే చికిత్సలు అవసరమవుతాయి. పడుకోవడానికి కనీసం గంట ముందు మొబైల్స్, టీవీలు, ఇతర ఎలక్ట్రిక్ డివైజ్లను దూరం పెట్టాలి. రోజు ఒకే సమయంలో పడుకోవడం, మేల్కోవడం చేయాలి. వ్యాయామం, ఆటలు, యోగా, ధ్యానం వంటివి మనకు మంచి నిద్రనిస్తాయి. కొన్ని కొన్ని చిన్న చిన్న మార్పులే మనకు మెరుగైన జీవనాన్ని అందజేస్తాయి.